Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ కోటంరాజు రామారావు గారి గురించి తెలుసుకుందాం. ప్రముఖ జర్నలిస్టు, స్వాతంత్ర సమరయోధుడు, గొప్ప పార్లమెంటేరియన్ శ్రీ కోటంరాజు రామారావు ప్రస్తుతం ప్రకాశం జిల్లాలోని చీరాలలో నవంబర్ తొమ్మిది పద్దెనిమిది వందల తొంభై ఏడులో జన్మించారు. రాజమండ్రి, కాకినాడలో స్కూల్ చదువు పూర్తయ్యాక మద్రాసులోని పచ్చియప్ప కళాశాలలో చేరి ఆంగ్ల సాహిత్యంలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. బ్రహ్మ సమాజ వీక్లీ, హ్యుమానిటీ అని ఆయన తన పత్రికా రచనకు శ్రీకారం చుట్టారు. మద్రాసులో కొంతకాలం టీచర్గా పనిచేశారు. ఆ తర్వాత కరాచీలో ఉన్న ఆయన సోదరుని పిలుపు మేరకు సింధ్ అబ్జర్వర్ పత్రికలో చేరారు. ఆ తర్వాత Times of India, Leader, Pioneer, Eastern Express, Dawn, Swarajya, Hindustan Times, National Herald ఇలా పలు పత్రికల్లో వివిధ హోదాల్లో పనిచేశారు. అయితే అన్నిటికంటే మిన్నగా శ్రీ కోటంరాజు రామారావు నేషనల్ హెరాల్డ్ సంపాదకులుగా అందరికీ పరిచితులు. పండిట్ నెహ్రూ నేషనల్ హెరాల్డ్ పత్రికను పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో లక్నోలో స్థాపించినప్పుడు ప్రథమ సంపాదకుడిగా శ్రీ కోటంరాజును ఆహ్వానించారు. స్వాతంత్ర సంగ్రామ సమయంలో నేషనల్ హెరాల్డ్లో తన సంపాదకీయాలు, ప్రత్యేక వార్తల ద్వారా బ్రిటిష్ వారి దురంతాలను తీవ్రంగా విమర్శించారు. బ్రిటిష్ వారి ఆగ్రహానికి గురి అయి జైలు శిక్ష అనుభవించారు. జైలు నుండే శ్రీ కోటంరాజు వందే మాతరం శీర్షికతో రాసిన సంపాదకీయం నేషనల్ హెరాల్డ్లో ప్రచురితమవడంతో బ్రిటిష్ వారి ఆగ్రహానికి గురి అయి ఆ పత్రిక పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు పదిహేనున మూతపడింది. ఎన్ని కష్టాలు ఎదురైనా శ్రీ కోటంరాజు తన వృత్తిపరమైన నిబద్ధతను విడనాడలేదు. పాత్రికేయుడంటే సుశిక్షితుడైన సైనికుడని ఆయన అభిప్రాయం. నేషనల్ హెరాల్డ్ మూతపడిన తర్వాత గాంధీజీ సేవాగ్రామంలో కాలం గడిపారు. అక్కడి నుండే దేశ విదేశాల్లోని అనేక పత్రికలకు ప్రత్యేక వ్యాసాలు పంపారు. పత్రికా స్వాతంత్రం కోసం ఆయన అలుపులేని పోరాటం సెలిపారు. అనేక సందర్భాల్లో రాజీలేని ధోరణి అవలంబించారు. పత్రికల్లో చేరే రోజునే రాజీనామా పత్రాన్ని కూడా తన జేబులో ఉంచుకున్న వ్యక్తిగా శ్రీ కోటంరాజు ప్రఖ్యాతి పాత్రికేయుడిగా పత్రికా స్వాతంత్రం కాపాడటం కోసం అనేక సందర్భాల్లో తను పనిచేసే పత్రికలకు రాజీనామా చేశారు. ఈ నియమం వల్లనే శ్రీ రామారావు సుమారు ముప్పై మూడు పత్రికల్లో వివిధ హోదాల్లో పనిచేయాల్సి వచ్చిందని ఆయన సమకాలీనులు వ్యాఖ్యానిస్తారు. England, Brazil, France, Switzerland, Italy, Egypt, America ఇలా అనేక దేశాల్లో పర్యటించడమే గాక అఖిల భారత దినపత్రికా సంపాదకుల మహాసభ వ్యవస్థాపకుల్లో శ్రీ కోటంరాజు ప్రముఖులు. భారతీయ వర్కింగ్ జర్నలిస్టుల సమాఖ్యలో ఆయన ప్రముఖ పాత్ర పోషించారు. రాజ్యసభ సభ్యుడిగా నెహ్రూ గారి కేబినెట్లో సమాచార ప్రసార మంత్రిత్వ శాఖకు సలహాదారుడిగా శ్రీ కోటంరాజు పనిచేశారు. అనేక సందర్భాల్లో నెహ్రూ గారి మాటను ఖాతరు చేయని ధైర్యశాలి ఆయన. అరవై ఏళ్ల వయసులో పంతొమ్మిది వందల అరవై ఒకటి మార్చి తొమ్మిదిన పాట్నా నుంచి న్యూఢిల్లీ రైలు ప్రయాణం చేస్తూ తూలి కింద పడి ప్రాణాలు వదిలారు.
ఆయన మరణంతో భారతీయ జర్నలిజం ఒక నిజాయితీపరుడైన పత్రికా రచయితను కోల్పోయింది. జర్నలిజాన్ని అత్యంత పవిత్రమైన వృత్తిగా భావించాలని యువతను ఆయన కోరేవారు. సామాజిక రుగ్మతలను రూపుమాపగల శక్తి పత్రికా రచయితకే ఉందని ఆయన అభిప్రాయపడేవారు. పత్రికా రచనలో ఎన్నో విపత్కర పరిస్థితులు ఎదుర్కొన్నా తన మార్గాన్ని ఆయన మార్చలేదు. ఆయన ఆశయాలు తొచ్చతప్పక పాటించడమే నేటి యువ జర్నలిస్టులు ఆయనకు అందజేసే ఘనమైన నివాళి.